భారత ఆటగాళ్ల కరచాలనం నిరాకరణపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అవసరమైతే ఏషియా కప్ నుంచి వైదొలగడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లుగా బెదిరించింది. ఈ వివాదం asia cup 2025లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్ తర్వాత చోటు చేసుకుంది. దుబాయ్లో జరిగిన ఈ మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. అయితే మ్యాచ్ ముగిసిన తర్వాత భారత ఆటగాళ్లు పాకిస్తాన్ ఆటగాళ్లతో కరచాలనం చేసేందుకు నిరాకరించారు. విజయం తర్వాత టీమిండియా ఆటగాళ్లు నేరుగా డ్రెస్సింగ్ రూమ్ కు వెళ్లిపోయారు. ఈ చర్య పట్ల పాకిస్తాన్ జట్టు తీవ్ర నిరాశ వ్యక్తం చేసింది. భారత జట్టు ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాన్ని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో మరణించిన బాధితులకు, ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు నివాళులర్పిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నామని ఆయన తెలిపారు. ఈ విజయాన్ని అమరవీరుల కుటుంబాలకు, భారత సాయుధ బలగాలకు అంకితమిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ నిర్ణయం వెనుక హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ వ్యూహం ఉందని కూడా కొన్ని నివేదికలు చెప్తూ ఉన్నాయి. భారత జట్టు వైఖరిని పీసీబీ తీవ్రంగా ఖండించింది. ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని ఆరోపిస్తూ మ్యాచ్ రిఫరీకి అధికారికంగా ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా ఈ చర్యకు నిరసనగా తమ captain Salman Ali Agha post match presentation కార్యక్రమానికి దూరంగా ఉన్నారని పీసీబీ తెలిపింది. ఈ వివాదంపై అంతర్జాతీయ క్రికెట్ మండలి జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేసింది. ఒకవేళ ఐసీసీ చర్యలు తీసుకోకపోతే ఏషియా కప్ నుంచి వైదొలుగుతామని కూడా పీసీబీ హెచ్చరించింది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఎప్పుడూ కూడా రాజకీయ ఉద్రిక్తతలకు కేంద్రంగా ఉంటాయి. కరచాలనం నిరాకరణ అనేది కేవలం ఒక క్రీడా వివాదంలా కనిపించినప్పటికీ కూడా దాని వెనుక ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్త రాజకీయ సంబంధాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. పీసీబీ హెచ్చరికల నేపథ్యంలో ఐసీసీ, ఏషియా క్రికెట్ కౌన్సిల్ ఎలా స్పందిస్తాయో చూడాలి. అయితే కరచాలనం తప్పనిసరి అని క్రికెట్ నియమావళిలో ప్రత్యేకంగా ఏమీ లేదని బీసీసీఐ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ వివాదం క్రికెట్ ప్రపంచంలో కొత్త చర్చకు దారితీసింది.